Ayyappa swamy పులిపాల కోసం అడవికి ఎందుకు వెళ్ళారు, అడవికి వెళ్ళినప్పుడు అక్కడ ఏం జరిగింది అనే ఆసక్తికరమైన విషయాలు ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. చివరి వరకు తప్పక చూడండి. మణికంఠుడి తల్లి మహారాణి తీవ్రమైన అస్వస్థతకు గురైంది. రాజవైద్యులు ఎవరూ దానికి వైద్యం కనుగొనలేకపోయారు. చివరికి పులిపాలను ప్రయత్నిద్దామని మహారాజుతో చెప్పారు. మహారాజు మణికంఠుడిని ప్రమాదంలో నెట్టడం ఇష్టం లేక పులిపాలు తీసుకొచ్చిన వారికి అర్ధరాజ్యాన్ని ఇస్తానని ప్రకటించాడు. కానీ తన తల్లి ఆరోగ్యం కోసం తానే స్వయంగా వెళ్ళి పులిపాలు తీసుకువస్తా అని మహారాజు ఎంత వద్దని చెప్పినా తానే స్వయంగా వెళ్తానని నిర్ణయం తీసుకున్నాడు. మహారాజు రెండు అరలు కలిగిన సంచి ఒకటి తీసుకొని మొదటి అరలో భగవంతునికి కావలసిన నివేదనను, రెండవ అరలో ప్రయాణానికి కావలసిన సరుకులను, మణికంఠునికి తినుబండారాలను ఏర్పాటు చేసి ఆ సంచిని మణికంఠునికి ఇచ్చాడు. మణికంఠుడు దీక్ష తీసుకొని తన తండ్రి ఇచ్చిన ఇరుముడిని తలపై పెట్టుకొని అయ్యప్ప స్వామిగా మారి అడవికి ప్రయాణమయ్యాడు. అడవిలో మొదటగా అయ్యప్ప స్వామి తన పాత స్నేహితుడైన వావర్ను కలుసుకుని ఆ రోజు అక్కడే విశ్రాంతి తీసుకున్నారు. ఆ ప్రదేశాన్నే ఎరుమిలి అని అంటారు. తరువాత అడవిలో అయ్యప్ప స్వామి నడుస్తూ ఉండగా ఆకాశంలో పెద్ద ప్రకంపనలు రాగా పైకి చూశాడు. అప్పుడు దేవతలను హింసిస్తున్న మహిషిని చూశాడు. దేవతల ఆర్తనాదాలకు అయ్యప్ప స్వామి మనసు కరిగింది. వెంటనే అయ్యప్ప స్వామి ఆకాశంలోకి వెళ్ళి మహిషితో ఘోరమైన యుద్ధం చేసి మహిషిని చిత్రహింసలకు గురిచేశాడు. అయ్యప్ప స్వామి ఆ మహిషిని చేతులతో బొంగరంలా తిప్పి బంతిలా నేలకేసి కొట్టాడు. అలా మహిషి దేహం భూమిపై పడిన స్థలమే అలుదా అనే ప్రాంతం. అయ్యప్ప స్వామి ఆకాశం మీద నుంచి నేరుగా ఆ మహిషిపైకి దూకి కోపంతో తాండవ నృత్యం చేశాడు. ఆ నృత్యాన్ని పార్వతీ పరమేశ్వరులు నందీశ్వరునిపై కూర్చుని చూశారు. అయ్యప్ప స్వామి పాదస్పర్శతో మహిషికి పునర్జన్మ గుర్తొచ్చింది. మహిషి పునర్జన్మ ఏమిటి, అయ్యప్ప స్వామి మహిషికి ఇచ్చిన వరం ఏమిటి, ఇలాంటి ఆసక్తికరమైన విషయాలు నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోని చివరి వరకు ఓపికగా చూసినందుకు thank you so much.